మరి గ్యాస్ లేదు కదా, అందుకోసమే మరి కర్రలో కదా కూర్చొని పప్పు.
కూర లేదు,
డబ్బులు ఉంటే కొంతమ్మ కూర, లేకపోతే లేదు.
లేదు గోయాంగా
లేదు, పైగా
ఎంత లేదు. బాయ్.
బాయ్.
కొందకి పెక్కులు కందులు.
ఇది వేరే, ఇది వేరే.
అదొక రకం.
ఇది బాగుంటుంది, ఇది బాగలేదు.
ఆహా,
అది బాగలేదు, ఇది బాగలేదు.
అది సిక్.
బాగుంటుంది, ఇది బాగలేదు. ఇది బాగుంటుంది. ఆ కష్టం. టమాటో దుంపలు లేదు లేదు.
అవును సార్, మన కొన్నదే రేటు ఇప్పుడు యాభై రూపాయలు, నలభై కట్ట ఇంతవరకు కాదు సార్.
ఇది
ఇంత కట్ట అయితే అది కేజీ లెక్క అయితే కేజీ అనమాట.
ఒక్క నిమిషం.
ఇప్పుడు కారిపోతుంది సార్, మరి కారిపోతుంది Sir.
సరే సరే. Welcome back to my channel, మీ చిన్న village ట్రావెలర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి మనం వెళ్దామండి. వాళ్ళు కూడా వలస వచ్చారటండి. చూడండి, మంచు చూడండి ఎంత దట్టంగా పడుతుంది చూడండి. ఎక్కడ ఖాళీ లేదండి, చుట్టూ చూడండి మంచు అంత దట్టంగా పడుతుందండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇక్కడ ఇవన్నీ రేకులండి. ఇక వాటర్ పడుతున్నారండి. అదిగోండి, అదిగోండి. ఆ వాటరు ఎప్పుడు ఉంటుందమ్మా? ఇది వాటర్ ఎప్పుడు ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు.
కరెంట్ ఎలా వెళ్తే అప్పుడు
అదేం చేస్తాను అది ఏమంట?
పప్పు.
ఇదిగోండి, ఇక్కడ వండుతాను రటండి. పప్పు పప్పు అమ్మ అది.
అలాగా మరి మరి గ్యాస్ లేదు కదా, అందుకోసమే మరి కర్రలో కదా కూర్చొని
అది గ్యాస్ లేక వండుతా పప్పు కూర.
పప్పు.
ఓకే ఓకే, ఇది కట్టిపోయండి ఇది. అదిగోండి పప్పు అటు వండుతున్నారండి. సరేనమ్మా. అయితే ఈ పాప ఏం పేరమ్మా?
పాప
చాందిని.
సాందిని. ఎన్నో తరగతి చదువుతున్నావు?
చాండే.
రెండో తరగతి. ఎక్కడ?
సునాపుర.
సున్నాపురమా? ఇక్కడ స్కూల్ ఉందా? వెళ్ళొచ్చావా? సరే అయితే బాయ్. అయితే బాయ్. ఇదిగోండి, ఇది ఇది చిక్కుడు అటండి, చిక్కుడు. చిక్కుడు చూడండి, ఇదిగోండి, ఈ చిక్కుడు పాదులు అంటారండి. కూరగాయలు ఇవి పండించుకొని తింటారండి. ఇదిగోండి, ఇదంతా ఏజెన్సీ అంటే కొండ ప్రాంతమేనండి ఇదంతా. బాయ్ బాయ్ అమ్మా. నీ పేరు ఏం పేరమ్మా?
అమంతి.
అమంతి. ఆహా, తిన్నావా లేదా? మధ్యాహ్నం ఏం కూర? మధ్యాహ్నం ఏం కూర?
కూర లేదు, లేదు.
ఏం ఏం కూర లేదా? ఒట్టిదే తిన్నావా? ఏం కూర ఏం లేదు
కాడ కాడ ఉందా?
లేదా? పకాలి తిన్నావు, గింజనము. ఏం కూర ఏం తినలేదు?
డబ్బులు లేదు.
డబ్బులు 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 లేక కొనుక్కోలేదా?
లేదు.
అయ్యో, మరి ఎలాగా?
డబ్బులు ఉంటే కూర కొంటాము, లేకపోతే లేదు, అలాగా తింటాము.
ఆహా, అదేంటి డబ్బులు
అలాగా చెప్తాను. డబ్బులు ఉంటే కొంతము కూర, లేకపోతే లేదు.
లేదు, గింజల మీద తింటారు.
ఆ, మరి డబ్బులు
అదిగో ఇదిగోండి గింజల. మరి రాత్రి కూర వండుకున్నావా? ఇప్పుడు విన్నావా?
లేదు.
లేదు, గింజలమే.
ఆ,
అయ్యో, రోజు గింజలమే, డబ్బులు లేక కూర కొనుక్కోవట్లేదు అనమాట.
ఆ,
అయ్యో,
Goyangnya hampir masa.
లేదు.
Tension లేదు.
సరేనా అయితే బాయ్. అయితే
బాయ్.
బాయ్.
బాయ్. సరే అయితే బాయ్ బాయ్.
బాయ్.
ఇదిగోండి వాటర్ ఉన్నదండి. ఇప్పుడు వచ్చారండి పొలం నుంచి వచ్చారు చూడండి. కూరగాయలు కూరగాయలు చెప్తాను రండి చూడండి, అవి వంటకండి. హాయ్ బాబు, బాయ్.
బాయ్ గమా.
ఏం పేరమ్మా?
బాయ్ గమా.
బాయ్ బాయ్.
బాయ్ గమా.
ఎక్కడికి వెళ్ళావు?
కొందకి.
కొండకెళ్ళారా? కొండకెళ్ళావా?
ఆ గమా.
కొండకెళ్ళి పని చేస్తావా?
ఓ గమా.
అమ్మ కొండకెళ్ళారా?
ఆ
కొండ పని ఏం చేశారు కొండలను?
దాదు దాదు తీసుకున్నాను.
రాళ్ళు తీసారా? ఎక్కడ?
కొందకి.
ఆహా, సీడి కోసమా వండడానికా? ఏమేమి వండిస్తారు అక్కడ కొండ మీద? ఏమేమి పండిస్తారు?
పెక్కులు, కందులు అన్నీ.
కందులు, జీడి పిక్కలు పండిస్తారు.
అవును.
సరేనా, గిన్నెలు కడుగుతున్నారండి. చూడండి పందిరి బాగుందండి. ఇది చిక్కుడు అమ్మ, ఇది ఇవేం కాయలమ్మ ఇవి?
అది కూడా చిక్కుడుకాయ,
ఇది ఏం కాయ? ఇది
చిక్కుడుకాయ అది కూడా.
చిక్కుడుకాయ అంటే తొక్క తీసి వండుతారా? ఇది ఎలాగ వండుతారమ్మ ఇది? ఇది కొత్త, ఇదే చిక్కుడు అంటారమ్మ ఇది కొండ?
ఏ చిక్కుడుకాయ తెలియదు.
ఆహా, ఇవన్నీ చిక్కుడు అటండి. ఇవి కూడా చూడండి, ఇవి కొత్తవండి.
అదే తింటాను.
ఇవి వండుకొని తింటారటండి. ఇవన్నీ మన చిక్కుడుకాయలు లాగా. ఇదిగోండి చిక్కుడు బాగున్నాయండి. ఓ పందిరి అయిపోయింది మొత్తము. ఇదిగోండి బాగానే కాసాయండి. ఇదిగోండి చిక్కుడు అటండి ఇవి. అది కూర కూర చేస్తారమ్మా ఇవి? కూర చేస్తారు. ఓకేనమ్మా అయితే. ఇదిగోండి పందిరండి, ఇది చిక్కుడు అండి. అంత మొత్తము పందిలా చేస్తారు చూడండి, అంత బాగుందండి. మంచుడు పడకుండా. ఇది పెద్ద చిక్కుడు అండి. ఇదిగోండి ఇది చిక్కుడు అండి. ఇవి చిక్కుడుకాయలు అండి. ఇదిగోండి ఇదొక చిక్కుడు, అదొక చిక్కుడు అండి. ఇదిగోండి చూడండి కాయలు బాగానే ఉన్నాయండి.
ఈ పువ్వులు చూడండి ఎంత బాగా పూసాయో. ఈ పువ్వులు అండి. ఈ కాయలు బాగా కాచాయండి, కాయలు బాగున్నాయండి. ఓకే, ఇక్కడ ఏరుతున్నారండి చిక్కుడు కాయలు. అవే చిక్కుడు అమ్మ అవి? ఇవేం చిక్కుడు?
ఇది
ఇవి కూర చేస్తారా?
కూర చేస్తాను.
ఓ మూడు రకాలు, ఇదొక రకము, అదొక రకము, అదొక రకము.
ఆ, ఇది వేరే, ఇది వేరే.
ఇది వేరే, అది వేరే.
ఆ,
ఇది బాగుంటుంది, అది బాగుంటుంది రుచి.
ఇది బాగుంది, అది బాగలేదు.
ఆహా, అది బాగలేదు.
ఆ, అది బాగలేదు, ఇది బాగలేదు, బాగుంది.
ఇది బాగుంటుంది పెద్ద సిక్,
ఆ, బాగుంటుంది, ఇది బాగలేదు.
ఇది బాగా రుచి ఉండదు.
ఆహా.
అక్కడ అది రుచి ఉంటుంది పెద్ద సిక్కుడు.
ఆ,
ఆ లావుగున్నవి అవేమిటి? అవి బాగుంటాయా? లావుగున్నవి
ఆ, ఇది బాగుంటుంది.
అవి బాగుంటాయా?
ఆ,
అది ఒక చిక్కుడే వండుతారా, ఏం కలుపుతారా దాంట్లో?
ఆ, కలుపుతాను.
ఏం కలుపుతారు?
ఏ
ఏది టమాటా, కందులే?
ఆ, టమాటో, చిక్కుడుకాయ, అది దుంపలు.
ఏం దుంపలు ఇవా? కొండ దుంపలేవా?
ఆ, లేదు లేదు.
దుంపలు అవి కలిపి వండుతారు, బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఆ.
టమాటా వేసినా బాగుంటాయి. అదండి, దుంపలున్నీ టమాటా వేసినా అవి బాగుంటాయి. ఆ చిక్కుడులో అని చెప్తాను. ఆ పెద్ద చిక్కుడు రుచి ఉంటుంది, ఇది బాగోదు. ఇది మధ్యన చిక్కుడు ఇది బాగుంటుంది అని అంటారండి. సరేనమ్మా, బాయ్ అయితే. ఇదిగోండి హౌస్ ఇల్లు అండి ఇది. చూడండి, ఇదంతా పురిపాకండి. ఇంకా ఉన్నాయండి.
అతను మాట్లాడినాను కదా.
ఇదిగోండి ఇదిగోండి ఈ ఇంట్లోనే ఉంటారండి. ఈ బొప్పస్ అండి, ఈ బొప్పస్. ఇదిగోండి తాళం ఉన్నది.
ఇది సార్ సీపురు.
అదే అదొక ఇల్లు. ఇదిగోండి సీపుర్లు పండేస్తారట. ఇవి పండేస్తారమ్మా ఇవి?
అవును సార్, మనకున్నదే ఇది.
ఇవి కొండది, మీరు పండిస్తారు ఇవి.
మేమే పండించుకొని దీంతోనే ఎక్కువ ఇప్పుడు మేము
ఇది దీంతో బతుకుతారనమాట.
బతుకుతాం సార్.
అది రేట్ ఎంత? అది
రేటు ఇప్పుడు యాభై రూపాయలు, నలభై రూపాయలు అలాగ వెళ్తుంది కట్ట.
అంతే. కట్ట, ఈ కట్ట మొత్తం ఎంతకి వెళ్తుంది? ఇది
ఇంతవరకు కాదు సార్, ఇంత కట్ట అయితే అది కేజీ లెక్క అయితే వెళ్తుంది.
కేజీ ఎంతకి వెళ్తుంది?
ఒక ఇదే ఇదే మన బతుకు.
ఇది ఇలా ఇల్లు అటండి. ఇదిగోండి చూడండి.
వర్షం పడితే కష్టం, కారిపోతుంది సార్,
వర్షం వర్షం పడితే వర్షం పడితే కారిపోద్ది. కాదు, వర్షం పడితే కారిపోద్ది.
కారిపోతుంది సారు.
సరే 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 సరే,
మొత్తం ఇళ్ళల్లో నీరే అయిపోతుంది.
ఒక్క నిమిషం. సరే సరే ఉండమ్మా.
తుంగడం కష్టం పిల్లలతో.
తొంగడం అంటే వర్షం వస్తే తొంగడం పిల్లలతో కష్టంగా ఉంది. ఓకే.
ఎక్కడికి వెళ్తాం సార్, పిల్లలతో ఉన్నాను. నేను బాగలేక ఇప్పుడు రెండు ఐదు సంవత్సరం అయిపోతుంది సార్. ఇప్పుడు నాకు బాగలేక ఎక్కడికి వెళ్ళడం లేదు, ఊరికే వెళ్ళడం లేదు. చాలా కష్టం, ఇబ్బంది. ఇప్పుడు పిల్లల కోసం, తిండి కోసం ఇది అయిపోయి ఇప్పుడు ఎలాగ బతకాలి, ఎలాగ లేదు. ఇప్పుడు పొలం పండించడానికంటే ఇప్పుడు కూలికి వెళ్తేనే ఇలాగే పాలు చేసుకుంటే మీ ఊరికి వచ్చి చెప్తే పండించుతాము.
అవును. అవును.
పాలకు పండించుకొని తిండికి వస్తుంది. కొండ పని రోడ్డు తీసుకొని సీడు మొక్కల్లోని బాగా చేసుకొని ఏదో చేసుకొని తిని.
అది కొండ పని అవన్నీ చేసుకుని బ్రతుకుతారనమాట. అది అయితే వర్షం వస్తే మాత్రము చాలా
అవును సార్. చేప ఇబ్బంది సార్. వెనకట్ల నుండి నీళ్ళు వచ్చేస్తుంది.
అవునవును, అదే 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 అదండి. ఇక్కడ వర్షం పడితే చాలా ఇబ్బందిగా ఉంటుందటండి.
ఆ లోపల నీళ్ళల్లో లేదు, ఇండి బావుంది.
ఈ ఇల్లు మీదేనా? ఇంకొక వేరే వాళ్ళది. ఇది వర్షం పడితే చూడండి అంతనే.
పడుతుంది సార్. అది వంటకడ్డీ కదా, నీళ్ళు వచ్చేస్తుంది లోపల అనమాట.
ఆహాహా. అచ్చా అచ్చా అచ్చా. ఇదిగోండి,
ఆ కర్రతోని పని చేసుకొని అదే అదే ఆ పండకే.
ఇది ఇల్లు అండి. ఇది అచ్చా అచ్చా అచ్చా. ఇది ఇల్లు అండి. ఈ ఇల్లు వర్షం వస్తే కారిపోద్ది, వర్షం వస్తే కారిపోద్ది అని చెప్తున్నారండి ఈ ఇల్లు. అదండి ఇది ఇల్లు. వర్షం వస్తే మేము పిల్లలతో పడుకోలేమనేసి ఆవిడ చెప్తున్నారండి. ఓకేనండి. ఇదండి ఇలాగా tribal అన్నీ ఇలా ఉంటాయి, ఇల్లులన్నీ ఇలాగే ఉంటాయండి. చూడండి, ఇది అవి బాత్రూమ్లు అండి. ఇది కొండ అండి, అది పక్కన ఉంది. అంతా తోటలు అనుకోండి. ఏమైనా రాళ్ళు కట్టెలండి ఇవన్నీ వంగలు. ఇవి దేనికైనా పనికొస్తాయి. మంచం కోలు చేసుకోవడానికి, బల్లలు అవి చేసుకోవడానికి. నేను చెట్టు చింత చెట్టు కోసారండి. ఈ పైపులన్నీ ఉండి ఇదిగోండి ఇల్లు ఇలాగే ఉంటాయండి. Thanks for watching. సరేనమ్మా, అయితే అవి బాయ్. అయితే అది అంటే పేద జీవితం అయిపోయింది. అంటే వర్షం పడితే మన పిల్లలతో పడుకోవడం అంత కష్టంగా ఉంటుంది. ఏదో పని ఉంటే బయటకు వెళ్తారు, లేదంటే లేదు.
కష్టం సార్.
అది అదండి.
ఇది తిండి లేకపోతే కూలి ఉండదు, దొరకడం లేదు.
కూలికి వెళ్తే కూలికి వెళ్తే తిండి, కూలి రోజు దొరకదు కదా. రోజు కూలి దొరకదండి. కూలి ఉంటే మా తిండి వస్తుంది, లేకపోతే
ఉపాధి పని వెళ్ళి ఏదో డబ్బులు ఎక్కితే తీసుకొని అదే కూరగాయలు కొనుక్కొంతే, బియ్యం కొనుక్కొంతే.
అవునవును.
ఇప్పుడు తుమ్ము డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు ఇప్పుడు అయిపోయింది.
బియ్యము తూము ఎనభై రూపాయలు తొంభై రూపాయలు అయిపోతే మేము ఏటు కొనుక్కొని తింటామండి.
మరి ఇంకేటి కొనుక్కొంతాము సార్?
ఆ డబ్బులన్నీ అదే కూలి నాలు దొరుకుతుంది, ఎంత దొరికితే ఆ డబ్బులు ఖర్చులకు వస్తే మా మిగులంటే ఏమి ఉండదండి. అందుకే పురిపాకు కూడా మేము సరిగ్గా ఇదిగోండి, ఇది మేము బాగు చే బాగు చేసుకుని కూడా మాకు డబ్బులు లేవండి. మా మా కూలి కరెక్ట్ చక్రం లేదండి. మేము ఎప్పుడండి బాగు చేసుకుంటాం అనేసి ఇక్కడ స్థానికురాలు ఉంటే ఈవిడ చెప్తున్నారండి. అంతే కదమ్మా.
అదే సార్.
సరే అయితే బాయ్. Thanks for watching. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.